నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. రోడ్డు బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన రంగా అభిమానులు. నిందితులు ఎంతటి వారైనా అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్న S I G Venkatesh. Kakinada U T F teachers హోంలో ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ అనే అంశంపై సిపిఎం రౌండ్ టేబుల్ సమావేశం. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ చేయడం తగదని, పీ ఫోర్ విధానాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్. ముమ్మిడివరం నియోజకవర్గంలో గోదావరి నదిలో కాకినాడ రూరల్ యువకులు మరణించడం విచారకరం. మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించి యాభై వేలు చొప్పున ఆర్థిక సహాయం అందించిన Kakinada M P Tangella Uday Srinivas, rural M L A Pantham Nanaji. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొత్తపల్లి ఊర చెరువు సెంటర్లో ఏర్పాటు చేసిన వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేయడంపై రంగా అభిమానులు రోడ్డు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న జి వెంకటేష్ ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. గుర్తు తెలియని వ్యక్తులు రంగా విగ్రహాన్ని రెండు చేతులు ధ్వంసం చేసినట్లు గుర్తించారు. నిందితులు ఎంతటి వారినైనా అరెస్ట్ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని రంగా అభిమానులకు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా రంగా అభిమాని గంధం గంగబాబు, కొత్తపల్లి ఎస్ఐ జి వెంకట్లు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెల్లవారుజామున ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీన తెల్లవారుజామున సుమారు మూడు నుంచి ఐదు గంటల సమయంలో కొత్తపల్లిలో చెరువు పక్కన ఉన్న వంగవీటి రంగా గారి విగ్రహం రెండు చేతులు గుర్తులేని వ్యక్తి విరగ్గొట్టారని చెబితే ఆ సమాచారం మేరకు మేము వెళ్ళడం జరిగింది. ఇక్కడ వెళ్ళి విచారించి రాగా కొత్తపల్లి నుంచి అక్కడున్న పెద్దలు వచ్చి కంప్లైంట్ చేయడం, ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మీద విచారణ చేపట్టి వెంటనే ముద్దాయిల్ని కనిపెట్టి తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
కొత్తపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో శ్రీ వర్గీయ స్వర్గీయ వంగవీటి మోహనరంగ విగ్రహం ధ్వంస జరిగినందుకు మేము కొత్తపల్లి స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. గత నెల క్రితం చేసిన వ్యక్తే మళ్ళీ చేశాడు. ఏంటంటే అతని మీద మేము గతంలో పెద్ద మనసు చేసుకుని మేము క్షమించటం క్షమించాడు, వాళ్ళ పిల్లలతో ఉన్నాడు, అతని మీద మనకి ఎందుకని క్షమించి వదిలేయడం జరిగింది. మళ్ళీ అతనే నన్ను ఏమి చేయలేకపోయారు, మీరు మీరేమి చేయలేకపోతున్నారని బెదిరించి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి రాత్రి రాత్రి మీద అతని విగ్రహ ధ్వంసానికి కార కారకుడవ్వాడు. అతన్ని పూర్తిగా శిక్షించాలని పోలీసుల్ని కోరుకుంటున్నాం. అలాగే మమ్మల్ని కులం పేరిటి తిట్టడం కానండి, లేక మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ప్రైవేట్కి వెళ్ళేటప్పుడు కానీ మా పిల్లల్ని మీ నాన్న నేను నరికేస్తాను చంపేస్తానని బెదిరించడం కూడా జరుగుతుందండి. దీని మీద పోలీసు సిబ్బంది మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, కొత్తపల్లి ఎస్ఐ గారి మీద. దాని మీద మేము పూర్తిగా నమ్మకం మీ మీద పెడుతున్నాం సార్. మీరు దయచేసి అతనికి తగిన చర్య తీసుకుని అతనికి వెంటనే రిమాండ్ విధించారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీనికి మిగతా వాళ్ళు కూడా, మిగతా బ్రదర్స్ కూడా చెప్తాను, మా సోదరులు కూడా మీరు సహకరించాలి. ఆ విగ్రహం ధ్వంసం చేసిన వ్యక్తి ఎలాంటి వ్యక్తో మీకు తెలుసు. గతంలో కూడా ఎన్ని ఆస్తులు ధ్వంసం, గడ్డి మీట్లు కానీ మిగతా వాళ్ళు బెదిరించడం కానీ ఎన్ని చేశాడో, గడ్డి మీట్లు కూడా తగలెట్టడం జరిగింది, పశువులు తినే గడ్డిని కూడా తగలెట్టడం జరిగింది. దయచేసి మీరు పోలీసు వారు సహకరించి, మిగతా గ్రామస్తులు కూడా సహకరించి, ఇటువంటి వ్యక్తి మనుషుల్లో తిరగకూడదు. మానవ మానవ జాతికే చాలా ప్రమాదకరం కాబట్టి, మానవ జాతికే ప్రమాదకరం కాబట్టి మీరు దయచేసి దీన్ని అతన్ని తగిన శిక్ష చట్టబద్ధంగా ఏం చేస్తారో చేసి పెడతారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జోహార్ వంగవీటి మోహనరంగా.